హలో అండి, welcome back to our channel. మా ఇంట్లో వరమహాలక్ష్మి పూజ నేను ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఫస్ట్ అయితే నేను రేపు పూజ అనగా నైటే నేను పూజ సామాన్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఈసారి పూజ సామాన్ క్లీన్ చేయడానికి చింతపండు అది ఏం వాడకుండా నేను ఈజీగా ఇలా అల్ట్రా గార్డ్ వేసి క్లీన్ చేసుకున్నాను. ఇదైతే నేను వెస్టేజ్లో తీసుకున్నాను, బాగా వర్క్ అయింది. తర్వాత నేను ఒకరోజు ముందుగానే ఏం చేశానంటే ఫస్ట్ బియ్యం అను మినపప్పు నానపెట్టుకొని బాగా నానాక ఈవినింగ్ అంతా కూడా రుబ్బి పెట్టుకున్నాను ప్రసాదం కోసం అని రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇలా మొత్తం ఊకి చల్లుకొని కడపాలకైతే ఇలా మొత్తం కూడా ఎర్రమట్టితో అలికాను. ఇలా ఎర్రమట్టితో అలకడం అంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే రెగ్యులర్గా లేట్ అయింది పిల్లలకి స్కూల్ కానీ రెగ్యులర్గానైతే అలకను. ఈరోజు శుక్రవారం కాబట్టి అందులో ఒకటి వ్రతం కాబట్టి ఈరోజు మొత్తం ఇలా ఎర్రమట్టితో అలికి ఈ విధంగా అయితే ముగ్గులు వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత బాల్కనీలో కూడా మెట్ల దగ్గర మొత్తం కూడా ఇలా ఎర్రమట్టితో అలికి ముగ్గులు వేసి పసుపు కుంకుమ వేసుకున్నాను. గలమల దగ్గర కూడా ఇలానే వేసుకున్నాను అనమాట. ఇక అయిపోగానే ఇంట్లోకి వచ్చేసి ఇంట్లో గ్యాస్ అంతా నేను నైటే కడిగి పెట్టుకున్నాను పడుకునే ముందు. ఇక ఉదయాన్నే మళ్ళీ ఒకసారి వాటికి మొత్తం తుడుచుకొని పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇదే వర్క్ రోజు మనం అదే రోజు చేసుకోవాలి వ్రతం రోజు అంటే చాలా టైం పడుతుంది, పూజకు లేట్ అవుతుంది. అందుకే నేను ఒక రోజు ముందుగానే ఇల్లు దులిపి ఇల్లు కడుక్కోవడం, పక్క బట్టలు పిండుకోవడం, గ్యాస్ కడగడము, పూజ సామాన్ అంతా కూడా కడిగి పెట్టుకోవడము ఇలా చేసుకుంటాను అనమాట. ఇక వ్రతం రోజు మార్నింగ్ అయితే మళ్ళీ ఒకసారి ఇల్లంతా ఊడ్చుకుని పూజ గది మళ్ళీ ఒకసారి తుడుచుకుంటాను. ఇక పసుపు కుంకుమ బొట్లు గ్యాస్కు పెట్టడం అయిపోగానే కడపకు కూడా పసుపు రాసాను అనమాట. స్నానం చేసి వచ్చి ఇలా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెడతాను. ఇలా మనం ఒకరోజు ముందే మనం పనంతా చేసి పెట్టుకుంటే పూజకి టైం సేవ్ అవుతుంది అనమాట. కొంచెం తొందరగా పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ మనం ప్రసాదాలు అవి చేసుకోవాలి, చాలా పని ఉంటుంది కాబట్టి మనం ఒకరోజు ముందుగానే ఇల్లు దులుపుకోవడము, పక్క బట్టలు పిండుకోవడము, ఇల్లు తుడుచుకోవడము, నైట్ పడుకునే ముందే మళ్ళీ నైట్ స్నానం చేసి పూజ సామాన్ అంతా క్లీన్ చేసి పెట్టుకోవడం ఇవన్నీ చేసుకుంటే బెటరు. ఇంకా కడపకి పసుపు కుంకుమ బొట్లు పెట్టడం అయిపోగానే నేనైతే ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నాను. పూర్ణాలు, స్వీట్ రైస్, పులిహోర మూడైతే చేస్తున్నాను అనమాట. ఇంకా పూర్ణాలు ఎలా చేశాను ఏంటి అనేది నేను ఇంకో వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మూడు రకాల ప్రసాదాలు అయితే చేసుకున్నాను. తర్వాత దేవుడి రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇదంతా కూడా నిన్ననే నేను క్లీన్ చేసుకున్నాను. ఏమైనా మళ్ళీ పీఠం మీద ఒకసారి ముగ్గు వేసుకున్నాను అంతే. దేవుడి రూమ్ ఉదయాన్నే మళ్ళీ ఒకసారి తుడిచాను. ఇంకా అమ్మవారిని అయితే ఇలా అలంకరించుకున్నాను అనమాట. అదంతా నేను చీర కట్టడం అవన్నీ ఎలా అనేది నేను వేరే షార్ట్లో చూపిస్తాను. ఇందులో అయితే వీడియో లెంతీగా అవుతుందని నేనైతే అన్నీ మీకు ఇందులో చూపించట్లేదు క్లియర్గా. అమ్మవారిని అయితే తయారు చేసి పెట్టుకున్నాను. ఇంకా మనం పూజ చేసేటప్పుడు మన చేతికి ఇలా తొమ్మిది వరుసల దారానికి తొమ్మిది ముళ్ళు వేసుకొని మన కుడి చేతికి కట్టుకొని మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. అందుకని తొమ్మిది వరుసల దారం అయితే తీసుకున్నాను. ఆ తొమ్మిది వరుసల దారంకి ఈ విధంగా తొమ్మిది ముళ్ళు అయితే వేసుకోవాలి.
ఇలా తొమ్మిది ముళ్ళు వేసుకున్నాక చామంతి పువ్వు కట్టాలన్నమాట. ఇలా చామంతి పువ్వు కట్టి కుడి చేతికి కట్టుకోవాలి. ఇలా కట్టుకున్నాక ఇక పూజ స్టార్ట్ చేసుకుంటే అయిపోతుంది. నేను పీట మీదనైతే తామర పువ్వు వేసి పసుపు కుంకుమ వేసాను అనమాట. బియ్య పిండితో తామర పువ్వు ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి తర్వాత తమలపాకులు కూడా ఆ ముగ్గులోనే చుట్టూ పెట్టాను. ఆ తమలపాకులలో ఇలా అమ్మవారిని అయితే కూర్చోబెట్టాను అనమాట. ఇంకా తర్వాత అమ్మవారికి ఇలా పాపడి బిళ్ళ, చిన్న బుట్టాలు, ఒక లాంగ్ చైన్ అయితే వేసాను. చైన్ కూడా ఒకటి వడ్డానంలాగా పెట్టాను. ఈ విధంగానైతే అలంకరించుకున్నాను. ఇంకా తర్వాత మిగిలిన దేవుడి ఫొటోస్లు అన్నిటికి కూడా ఇలా పసుపు బొట్లు, కుంకుమ బొట్లు అన్నీ కూడా పెట్టుకొని తర్వాత లక్ష్మీదేవి విగ్రహానికి కొంచెం పసుపు కుంకుమ వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంట్లో ఉన్న ఫోటోలన్నింటికి కూడా మళ్ళీ కుంకుమ పెట్టాను. పక్కకి ఇంకా ఉంటాయి కదా, అలా అందరి దేవుళ్ళకైతే కుంకుమ పెట్టాను. మళ్ళీ తర్వాత మనకి ఇంట్లో ఉన్న ఉప్పలమ్మ కూడా ఫస్ట్ నేను కొబ్బరికాయ కొట్టుకున్నాను. మాకు ఎల్లమ్మ కూడా ఉందన్నమాట. ఎల్లమ్మ కూడా నేను పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఇంకా శ్రావణ మాసం కదా ఎలాగో అనేసి ఎల్లమ్మ దగ్గర కూడా ఈరోజు ఒక కొబ్బరికాయ అయితే కొట్టేశాను. ఇంకా అమ్మవారిని అయితే ఈ విధంగా తయారు చేసుకున్నాను. ఇంకా పువ్వులు కూడా పెట్టాను అనమాట. నేను అమ్మవారికి అయితే ఇలా ఒక చీర పెట్టుకొని అందులో ఒక జాకెట్ ముక్క, గాజులు, పువ్వులు, ఇలా తమలపాకులు, తాంబూలం ఇచ్చినట్టుగా అమ్మవారికి రెండు అరటి పండ్లు, కొద్దిగా పసుపు కుంకుమ కూడా అందులో వేస్తాను. వక్కలు కూడా ఇలా అమ్మవారికి తాంబూలం ఇచ్చినట్టుగా ఫస్ట్ అమ్మవారి ముందు ఇలా చీర పెట్టి ఇలా అన్నీ పెట్టుకుంటాను అనమాట. ఇంకా తర్వాత నేను డెకరేషన్ కోసం అని నార్మల్ పువ్వులు పెట్టాను కదా, అందుకని మళ్ళీ ఒరిజినల్ ఫ్లవర్స్ కూడా పెట్టాను కొన్ని. ట్వెల్వ్ బిఫోరే పూజ చేసుకోవాలి కాబట్టి నేనైతే పూజలో కూర్చున్నాను. ఇంకా అప్పటికే లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా నేను అగరవత్తులు ముట్టించేసి తర్వాత దీపం కూడా పెట్టుకున్నాను. మా హస్బెండ్ అయితే స్నానం చేస్తున్నారనమాట. తను బయటికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా నేనైతే ట్వెల్వ్ బిఫోరే పూజ చేసుకుంటే బెటర్ అనేసి నేనైతే పూజలో కూర్చున్నాను. ఇంకా ఇంకా ఈ విధంగా దీపం అయితే పెట్టేసుకున్నాను ఫస్ట్. ఇంకా మిగిలిన పని అంతా దీపం పెట్టినాక చూసుకోవచ్చులే అనేసి మనకి ఎప్పుడైనా సరే ట్వెల్వ్కి ముందే పూజ చేసుకోవాలన్నమాట. ట్వెల్వ్ తర్వాతనైతే పూజ చేసుకోకూడదు అదనమాట. అందుకే దీపం అయితే ఎప్పుడైనా సరే బిఫోర్ ట్వెల్వ్ చేసుకుంటే చాలా మంచిది. ఇలా నాకైతే అప్పటికే లెవెన్ థర్టీ అయింది టైం అయితే. ఇలా చేసుకున్న ప్రసాదాలు కూడా దేవుడి ముందు పెట్టుకొని నేను ధూప దీప నైవేద్య సమర్పయామి అని అయితే అనేసాను. ఇంకా తర్వాత అమ్మవారి దగ్గర ఎప్పుడైనా సరే మనం బంగారం, డబ్బులు ఇలా పెట్టుకుంటే చాలా మంచిది. ఈ శ్రావణ శుక్రవారం అయినా వరలక్ష్మి వ్రతం రోజైనా ఇలా అమ్మవారి దగ్గర అలా పెట్టుకుంటే ఆమె చుట్టూ నిండుగా ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి అంటేనే బంగారం డబ్బులు కదా, అందుకనే ఆమె చుట్టూ డబ్బులు బంగారం ఇలా పెట్టుకోవాలి. ఇంకా నేనైతే వాయనం ఇవ్వడానికి బ్లౌజ్ పీసులు, తాంబూలం ఇవన్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి. ఇంకా అందరిని అయితే పిలిచి వచ్చాను ఆల్రెడీ నేను. వాళ్ళు వచ్చేలోపు నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుందామని ఇలా ఒక ఐదుగురిని పిలిచాను నేను. కాబట్టి ఐదు జాకెట్ ముక్కలు, తాంబూలం ఇవ్వడానికి తమలపాకులు, అరటిపండు ఇలా అయితే పెట్టుకున్నాను అనమాట.
ఇంకా వాళ్ళతో మనం అక్షంతులు వేయించుకుంటాం కదా, అందుకనే అక్షంతులు కూడా కలిపి పెట్టుకున్నాను. ఇంకా పసుపు కొమ్ము కూడా నేనైతే మా ఆయనతో కట్టించుకుందామని ఇంకా పసుపు కొమ్ము కంకణం కూడా నేనైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆయన వచ్చాక మళ్ళీ ఇద్దరం ఒకసారి పూజలో కూర్చొని అమ్మవారికి అక్షంతులు వేద్దామని ఆయనకు కూడా కొంచెం కుంకుమ బొట్టు పెట్టి ఇలా అక్షంతులు అయితే వేసి అమ్మవారికి మొక్కుకున్నాం అనమాట. ఈ లక్ష్మీదేవి పూజ ఇద్దరు కూర్చొని చేస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది. నాకు ఇంకా టైం అయిపోతుంది, లెవెన్ థర్టీ అయింది కదా, ట్వెల్వ్కి మనం బిఫోరే పెట్టాలి కదా దీపం, ఆయన బయటకు వెళ్ళిండు అని అయితే నేనైతే దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత అక్షంతలు వేసి ఇద్దరం కూడా మొక్కుకున్నాము. ఇంకా కొబ్బరికాయ నువ్వే కొట్టలే అని నాకే ఇచ్చాడు అనమాట. ఇంకా నేను కొబ్బరికాయ కొట్టి పూజ కంప్లీట్ చేసుకుందామని అయితే కొబ్బరికాయ కొట్టేశాను. ఇలా అమ్మవారికి కాళ్ళ దగ్గర వేయాలి మనం ఎప్పుడు అయినా సరే అక్షంతులు, ఇలా తలపైన వేయకూడదు అనమాట. అమ్మవారి కాళ్ళ దగ్గరే కొన్ని అక్షంతులు, మళ్ళీ ఒకసారి పూలు చల్లి ఇక కొబ్బరికాయ అయితే కొట్టేశాను. బేసిక్గా చెప్పాలంటే నాకు కొబ్బరికాయ అసలు ఒక దెబ్బకు పగలదండి. ఈరోజు ఎట్లనో పగిలింది. ఇంకా ఆ పగిలింది కూడా మొత్తం పగలకుండా కొంచెమే పగిలింది అనమాట. అందుకే మళ్ళీ ఇంకో రెండు సార్లు కొట్టి ఇంకా రెండు కొబ్బరి ముక్కలు అయితే దేవుడి దగ్గర పెట్టేశాను. ఇంకా నేను పూజకి వాయనం వేయడానికి అయితే అందరినీ పిలిచాను కదా, వాళ్ళైతే వచ్చేసారు వాళ్ళు కూడా. ఇంకా వాళ్ళకి వాయనం వేయడానికి నేను అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అందరికీ పసుపు కుంకుమ బొట్లు పెట్టాలని అయితే అన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈలోపు మా ఆయన కూడా ఒకసారి అమ్మవారికి మళ్ళీ ఒకసారి మొక్కుకొని అక్షంతులు, ఇంకా ఫైనల్గా హారతి ఇవ్వడానికి అయితే నేను హారతి కర్పూర బిళ్ళలు కూడా వేసుకొని హారతి అయితే ఇస్తున్నాను. ఇంకా హారతి ఇస్తే పూజ కంప్లీట్ అయింది కదా అనేసి హారతి అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా హారతి అమ్మవారికి చూపించి ఆ తర్వాత నేను కూడా హారతి తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ మా ఆయనకి హారతి ఇద్దామని అయితే లేసాను అనమాట. ఇంకా ఆయనకు కూడా హారతి ఇచ్చేసాను. వచ్చిన వారికి ఇలా బొట్లు అయితే పెట్టేశాను. నేనైతే మొత్తం ఒక ఐదుగురిని పిలిచాను, కానీ నలుగురు వచ్చారు. ఇంకొక ఆమెకి టైం పడుతుంది అని చెప్పారనమాట. ఇంకా వచ్చిన వాళ్ళకైతే ఇలా కాళ్ళకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశాను అనమాట. ఇలా వచ్చిన వాళ్ళకి మనం నిండుగా పసుపు రాసి బొట్లు పెడితే చాలా మంచిది. కొంతమంది అంటుంటారు శుక్రవారం రోజు మనం మన ఇంటికాడ పసుపు పెట్టి మనం బొట్టు పెట్టి మన ఇంట్లో నుంచి పంపిస్తే ఎట్లా, శుక్రవారం రోజు బొట్టు ఇంట్లో నుంచి పోకూడదు కదా అని అంటారు. కానీ వరలక్ష్మి వ్రతం రోజు అట్లా ఏమి ఉండదు. మనం నిండుగా వాళ్ళని పంపిస్తేనే మనకు మంచిది అనమాట. వచ్చిన వాళ్ళకి నిండుగా పసుపు రాసి బొట్టు పెట్టి వాళ్ళతో అక్షంతలు వేయించుకుంటే చాలా మంచిది. ఇలా నాకైతే ఒక నలుగురు అయితే వచ్చారనమాట. ఇంకా నేను వాళ్ళకి ఇలా కాళ్ళకు పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశాను.
ఇంకా నేను వాళ్ళకి పసుపు పెడుతుంటే వాళ్ళైతే పసుపు నువ్వు మేము పెట్టుకుంటాంలే, నువ్వు ఏదైనా పని ఉంటే చూసుకోపో, మా కాళ్ళు నువ్వు పట్టుకోకు పెట్టకు అని అంటున్నారనమాట. కానీ నాకు అట్లాంటిది ఏమి ఉండదు, మీరు పెద్దవాళ్ళు కదా, మీకు పెడితే నాకే మంచిది అని చెప్పేసి ఇంకా వచ్చిన వాళ్ళకైతే నేను ఇలా పసుపు అయితే పెట్టేశాను అనమాట. ఎందుకంటే కొంతమంది మొహమాటంగా ఫీల్ అవుతారు, ఎందుకంటే కాళ్ళని టచ్ చేస్తాం కాబట్టి మనం వద్దులే మేము రాసుకుంటామని చెప్తారు. కానీ మనమే రాస్తేనే మనకు మంచిది వ్రతం రోజు. ఇంకా మిగిలిన టైం అయినా సరే ఎవరికి ఎప్పుడైనా సరే పెళ్ళిళ్ళైనా ఫంక్షన్ అయినా ఇంకేదైనా అకేషన్ ఉన్నప్పుడైనా ఇలా కాళ్ళకు పసుపు రాయడం చాలా మంచిదన్నమాట. తర్వాత వచ్చిన వాళ్ళు కూడా అమ్మవారి దగ్గర ఇలా కొబ్బరికాయలు కొట్టుకున్నారు. ఇంకా నెక్స్ట్ అయితే నేను నైవేద్యం ప్రసాదాలు చేసిన కదా, ఇంకా వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇచ్చి ప్రసాదం పెడదామని ఫస్ట్ అయితే నేను అన్ని ప్లేట్లలో ప్రసాదం పెట్టి ఉంచు ఉంచుతున్నాను అనమాట. వాళ్ళైతే ఇక కొంచెం పని ఉంది ఇంటి దగ్గర వెళ్తాం అంటున్నారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేను ప్రసాదం అవన్నీ పెట్టి ఉంచుకొని ప్లేట్లో, ఆ తర్వాత వాయనం ఇవ్వగానే ప్రసాదం ఇస్తే వెళ్తారు కదా అని నేనైతే ముందుగానే ప్లేట్లలో ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఇంకా వాయనం ఇవ్వగానే వాళ్ళతో అక్షంతలు వేయించుకొని ప్రసాదాలు పెడితే వాళ్ళు తిని వెళ్తారు కదా అని ఇలా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆల్రెడీ వాళ్ళు ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉన్నారు, నేను వెళ్ళి పిలిచాను కాబట్టి అప్పటికప్పుడు వచ్చేసారు. నేను మార్నింగే చెప్పానమాట ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా పూజకు రావాలి అని, ఇంకా అందుకే స్నానాలు చేసి ప్రిపేర్ అయి ఉన్నారు. లేదు అంటే వాళ్ళు పనులకు కూడా వెళ్తారు కాబట్టి ఒక్కోసారి ఇంటి దగ్గర కూడా ఉండరు. నాకు ఎట్లనో నలుగురు అయితే వచ్చారు. ఇంకా ఫస్ట్ అయితే ఇలా పెద్దవాళ్ళకి బ్లౌజ్ పీసు, బనానా, తాంబూలం ఇలా పెట్టి అన్నీ ఉంచాం కదా తల్లి ముందు, ఇవన్నీ మనం తాంబూలం లాగా వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ఇలా నేనైతే నలుగురికి ఇచ్చాను. ఇంకొక ఆమె తర్వాత వస్తా అని చెప్పింది. ఇంకా వచ్చాక ఆమె ఆమెకైతే పెడదామని పక్కకు ఉంచాను. అలాగే ఆ తర్వాత ఫస్ట్ పెద్దవాళ్ళతో అక్షంతలు వేయించుకుందామని వాళ్ళతోటి ఆశీర్వాదం తీసుకొని ఇంకా అక్షంతలు అయితే వేయించుకున్నాను. ఇలా అనమాట. అస్సలు నామూషిగా ఫీల్ కావద్దు ఇలాంటి టైంలలో. మనం వచ్చిన వాళ్ళని మనం పిలిస్తేనే వాళ్ళు వచ్చారు కదా, మనం వాళ్ళకి తాంబూలం ఇచ్చి ఈ విధంగా అక్షంతలు వేయించుకుంటే చాలా మంచిది. తనైతే నేను కొబ్బరికాయ తీసుకురాలేదురా, అమ్మవారికి ఇలా కానుకలాగా ఉంటుంది తీసుకొని నేను వద్దంటుంటే కానుకే అమ్మవారి దగ్గర అని అయితే నా చేతిలో అయితే మనీ పెట్టారనమాట. ఇంకా సరే వద్దన్నా కూడా ఇస్తున్నారు కదా అనేది తీసుకొని అమ్మవారి దగ్గర పెట్టాను. ఇంకా తను ఇచ్చినాక మళ్ళీ పక్కన పెద్దమ్మ కూడా అంతే, తీసుకో అమ్మ వద్దనొద్దు కానుక అమ్మవారికి అనుకోవాలి తీసుకో అని అన్నారనమాట. ఇంకా ఇద్దరే అవుతున్నారు కదా అని పక్కన ఇంకో అమ్మాయి కూడా నాకన్నా చిన్నే అయినా సరే ఏం కాదు అని అయితే అక్షంతలు అయితే వేయించుకున్నాను. ఇంకా ముగ్గురు అయ్యారులే అనేసి ఆ పెద్దమ్మ వాళ్ళు చాలులే అమ్మ ముగ్గురితో వేయించుకున్నావు కదా అని అంటే ఇంకా ఆగిపోయాను. ఇది అండి ఈ విధంగానైతే వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇచ్చి ఇలా వాళ్ళతో మనం ఆశీర్వాదం తీసుకోవాలి. ఆ తర్వాత ప్రసాదాలు మనం చేసినవి ఉన్నాయి కదా అవి కూడా ఇలా పెట్టాలన్నమాట వచ్చిన వాళ్ళకి. ఇంకా ప్రసాదం అయితే ఇలా వాయనం ఇచ్చిన వాళ్ళకే కాకుండా ఇంకెవరికైనా పెట్టుకోవచ్చు. మనం ఇంటికి పిలిచి మామూలుగా ప్రసాదం వరకు కూడా పెట్టి పంపచ్చు వాయనం ఇవ్వను అనుకుంటే.
ఇంకా ఆ తర్వాత ఫస్ట్ మాకన్నా ముందు నువ్వు కొంచెం నోట్లో వేసుకోవాలి అమ్మవారి దగ్గరది, నువ్వు తిన్నాకే మేము తింటామంటే ఇక నేను కూడా అప్పటికి ట్వెల్వ్ అయిపోయిందిలే, అందుకనైతే ఇక అమ్మవారి దగ్గర ఇలా మొక్కుకొని కొంచెం ఫస్ట్ నేనైతే నోట్లో వేసుకున్నాను. ఇంకా నేను తిన్న తర్వాతనే వాళ్ళు తినడం అయితే స్టార్ట్ చేశారు. ఇది అండి ఫైనల్గా వరలక్ష్మి పూజ రోజు మా ఇంట్లో ఈ విధంగా చేసుకున్నాను నేను పూజ. నా పూజా విధానమైన నా వీడియో అయినా మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మీకు వీడియో యూస్ఫుల్ అనిపిస్తే షేర్ కూడా చేయండి. Thank you for watching. Bye.